శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సృష్టిఖండము 11వ అధ్యాయము. రుద్రావతారావిర్భావం. సూత మహర్షి మునులతో ఇలా అంటున్నాడు. మునులారా, నేనింతవరకు నారద మహర్షి తన తండ్రిగారైన బ్రహ్మను కోరగా ఆయన చేసిన ప్రసంగాన్ని చెబుతూ వచ్చాను. ఆ ప్రసంగం ఇంకా ఉంది, వినండి. లింగోద్భవం జరిగిన తదుపరి వృత్తాంతాన్ని చెప్పమని నారదుడు కోరగా పితామహుడిలా వివరించాడు. ఆ విషయాన్ని వినండి. అలా శివుడు అంతర్హితుడు కాగానే బ్రహ్మ హంసరూపాన్ని, విష్ణువు వరాహ రూపాన్ని ఉపసంహరించుకున్నారు. హంస నిశ్చలంగా పైకి ఎగరగలదు. పాలను నీటిని వేరు చేయగలదు. తత్వాన్ని అతత్వాన్ని వేరు చేయగల సామర్థ్యం కొరకు బ్రహ్మ హంసరూపాన్ని ధరించాడు. వరాహం క్రిందికి దూసుకుపోగలదు. ఆ కారణంగా తన పేరుతో కల్ప వ్యవస్థను స్థాపించాలనే సంకల్పంతో విష్ణువు వరాహ రూపాన్ని ధరించాడు. శివుని ఆజ్ఞానుసారం హిరణ్యగర్భుడు సృష్టి కార్యానికి సంకల్పించి పూర్వం సృష్టింపబడిన దివ్య జలాలను దోసులతో గ్రహించాడు. ఆ జలాలలో 24 తత్వాలతో కూడిన అండాకారం గోచరించింది. దానిలో జడత్వమే కాని చైతన్యం కానరాలేదు. శంకతోనూ విచారంతోనూ విష్ణువును గూర్చి తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మగారాయనతో ఈ అండాన్ని చైతన్యపూరితం చేయవలసిందిగా కోరగా శంభు వరప్రసాదంచే సర్వవ్యాపకుడైన విష్ణువు అనంత రూపంతో అందు ప్రవేశించాడు. వెంటనే అది చేతన సహితమైంది. మహర్షులారా, బ్రహ్మగారు చేసిన సృష్టి క్రమాన్ని వివరిస్తున్నాను, వినండి. ముందుగా తమోగుణ ప్రధానము, పంచ అవిద్యలతో కూడినది అయిన వృక్ష లతాది రూపమైన స్వర్గాన్ని సృష్టించాడు. తిరిగి శివుని ధ్యానించి గత సృష్టి పురుషార్థ సాధకం కాదని ఎరిగి పశుపక్షాదులతో కూడిన దుఃఖబహుళమైన సర్గ సృష్టిని చేశాడు. అది కూడా పురుషార్థ సాధకం కాదని ఎరిగి సత్వగుణ ప్రధానము, ఊర్ధ్వస్రోతస్సు అను పేరుగలది, సత్యగుణం గలది, మిక్కిలి సుఖాన్ని ఇచ్చేది అయిన దేవసర్గ సృష్టిని చేశాడు. అది కూడా పురుషార్థ సాధకం కాదని ఎరిగి సర్వజ్ఞుడైన శివుని స్మరించి ఆయన ఆజ్ఞచే అర్వాక్ స్రోతస్సు అని ఖ్యాతిగాంచిన దానిని, పురుషార్థ సాధకమైన దానిని, రజోగుణ ప్రధానమైన మానవ సర్గ సృష్టిని చేశాడు. తరువాత శివాజ్ఞచే భూతగణాలను సృష్టించాడు. ఈ విధంగా సృష్టి 5 విధాలుగా ఉంది. మరియు ప్రకృతి నుండి 3 సర్గములు బయలుదేరినాయి. మొదటిది మహత్ సమిష్టి బుద్ధి, మొదటి మహత్ సర్గము. రెండవది భూత సూక్ష్మముల సృష్టి, మూడవది పాంచభౌతిక సృష్టి. మొత్తం 8 విధాలైన సర్గ సృష్టిలు ఉన్నాయి. తొమ్మిదవది కౌమార సర్గం. ఇందులో ప్రాకృత వైకృత భేదాలున్నాయి. గొప్ప వైరాగ్య సంపన్నులు, దృఢవ్రతులు, సహజజ్ఞానులు, శివధ్యానైక మానసులు, సంసార విముఖులు అయిన సనక సనందనాది మహర్షుల సృష్టి ఈ కౌమార సర్గంలోనిదే. సంసారం నందు విముఖులైన వారు బ్రహ్మవాక్కును తిరస్కరించారు. వారిచ్చిన ప్రతివచనాన్ని విన్న పితామహుడు మోహాన్ని, క్రోధాన్ని కూడా పొందాడు. ఆ సమయంలో ఆయన కండ్ల నుండి జలజల కన్నీళ్లు రాలాయి. వెంటనే విష్ణువును స్మరింపగా ఆయన సాక్షాత్కరించి శివుని గూర్చి తపస్సు చేయమని కర్తవ్యబోధ చేశాడు. తపస్సు చేస్తుండగా కనుబొమ్మల నడుమ అవిముక్త స్థానం నుండి పరమేశ్వరుడు పూర్వాంశతో అర్ధనారీశ్వర స్వరూపుడే సాక్షాత్కరించాడు. ఆయనకు మహాభక్తితో నమస్కరించి వివిధ ప్రజలను సృష్టించమని కోరగా రుద్రుడు రుద్రగణాలను సృష్టించాడు. తిరిగి ప్రజలను జన్మ మృత్యు భయంగలవారిగా సృజించమని కోరగా మహాదేవుడిలా అన్నాడు. ఓ బ్రహ్మ, జనన మరణ భయపీడితులు, శోభాహీనులు, కర్మవశులు, దుఃఖమగ్నులు అయిన ప్రజలను నేను సృజించను. నేను గురుస్థానంలో ఉండి అలాంటి వారికి జ్ఞానాన్నిచ్చి ఉద్ధరిస్తాను. అలాంటి ప్రజలనే నీవు సృజించు. నీకు మాయాబంధం ఉండదు అని చెప్పి హరుడు అంతర్ధానమయ్యాడు. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టిఖండము 11వ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.